శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా వినాలి అనుకున్న గుడ్ న్యూస్ ఈ క్షణమే వింటావు. అదేంటో తెలిస్తే ఎగిరి గంతేస్తావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ఎక్కువగా గాయపడ్డావని నాకు తెలుసు. ఎంతగానో నీ మనసు బాధపడుతుందమ్మా. నీ మనసులో ఉన్న బాధల్ని నేను చూడగలను కదా బిడ్డ. దయచేసి నీ యొక్క ఆశల్ని కోల్పోవద్దు. అసలు ఏమీ జరగలేదని నమ్మకాన్ని కోల్పోవద్దు బిడ్డ. ఇప్పుడు ఈ సమయం నీ సహనానికి పరీక్షని అనుకోవాలి తప్పితే నీ ఆశల్ని వదులుకోకూడదు. నీ జీవితంలో తప్పకుండా మంచి రోజులు వస్తాయి తల్లి. నీ సాయి తండ్రి నమ్ముకున్న నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. దయచేసి నీ ఆశలన్నీ కోల్పోయి నీ నమ్మకాన్ని కోల్పోయినప్పుడు నీకు ఎక్కువగా నిరుత్సాహమే మిగులుతుందమ్మా. కాబట్టి అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. ఇప్పుడు పరీక్షాకాలం కాబట్టి ఈ కష్టం నువ్వు పడుతున్నావమ్మా. అందువల్ల నువ్వు బాధపడకుండా బాగా జీవించాలని ముందుకు సాగమ్మా. ఆ భగవంతుడికి నిన్ను ఏ సమయంలో ఎలా నడిపించాలో ఆ భగవంతుడే నీకు తీర్పిస్తాడు. నువ్వు అడగకుండానే నీకు ఏది ఇవ్వాలో అది తప్పకుండా వచ్చే తీరుతుంది తల్లి. కాబట్టి భగవంతుణ్ణి స్మరించడం, భగవంతుణ్ణి ఎప్పుడు కూడా పూజిస్తూ ఉండడం చాలా మంచి పని తల్లి. భగవంతుడికి కాస్త సమయం కేటాయిస్తే ఆ భగవంతుడు కూడా నీకు అంతే సమయాన్ని కేటాయిస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా వృధా అనుకోకు తల్లి. భగవంతుని యొక్క నామస్మరణం చేస్తూ ఉండు. నీకు ఒక కోరిక తీరలేదని అస్సలు బాధపడవద్దు. గతంలో అన్ని కోరికలు నేనే కదమ్మా తీర్చాను. నేను ఏదో ఎన్ని ఇచ్చి ఉన్నానో, నేను ఎన్నిసార్లు సంతోషపరిచానో, నీ కోరిక కూడా నేను అలాగే తీరుస్తానమ్మా. నీ కోసం ఎటువంటి ఆలోచన చేస్తున్నానో కూడా నీకు తెలియదు. నువ్వు ఈ బాబానే నమ్ముకు ఉన్నావు కాబట్టి, ఈ సాయినే నమ్ముకుని ఉన్నావు కాబట్టి తప్పకుండా నీకు చేసే ఆలోచన, నువ్వు కోరుకున్న కోరిక నెరవేరుస్తాను తల్లి. అతిగా కంగారు పడవద్దు. జరగవలసిన సమయానికి జరుగుతుంది. నువ్వు కంగారు పడ్డం వల్ల ఏదైనా సరే జరగవలసింది జరగకుండా ఆగుతుందా తల్లి? ఆగమన్నా ఆగదు. నిరంతరం నీ ఇష్ట దైవాన్ని స్మరిస్తూ ఉండు తల్లి. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండేది ఆ దైవమే కదా. నువ్వు ఇష్టపడిన దైవమేనమ్మా. నువ్వు వేడుకున్న దైవమే నిన్ను రక్షిస్తాడు. ఇది నీ సాయి మాట బిడ్డ. నీకు నీ బాబా అయినా సరే, ఏ దేవుణ్ణి ఆశ్రయించినా సరే తప్పకుండా నిన్ను రక్షిస్తారమ్మా. నీ కోరిక తీరలేదు అనుకున్నది, జరగలేదు అనుకున్న దానికి కారణమేమిటో తెలుసా బిడ్డ? నువ్వే. అవును బిడ్డ, ఎందుకంటే నీలో భయం అనేది మొదలైంది. తప్పకుండా అనుకున్న విజయాన్ని అందుకుంటానా, నేను ఇది చేయగలుగుతానా చేయలేనని నీ భయమే నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చింది తల్లి. ఎందుకమ్మా నీ మనసులో ఇంత భయం పెట్టుకుంటున్నావు? పైకి మాత్రం ధైర్యంగా ఉంటున్నావు, కానీ ఎందుకు తల్లి ఇంత భయపడుతున్నావు? నువ్వు పడే కష్టాలు, బాధలు, సమస్యలు నీ మనసులోనే నువ్వు ఎంతగానో ఏడుస్తున్నావు. అవునా బిడ్డ? కాబట్టి ఆ బాధని, ఆ భయాన్ని పక్కన పెట్టావంటే విజయం నీదే అవుతుందమ్మా. ఎందువల్లంటే ఒక జింక వేగంగా పరిగెట్టగలదు. అంత వేగంగా పరిగెత్తేది జింక కాబట్టి పులికి ఆహారం అయిపోతుంది. అది ఎందుకో తెలుసా బిడ్డ? పులి కన్నా బలహీనంగా ఉన్నానని జింక మదిలో భయంతో జింక పరిగెత్తే క్రమంలో పదే పదే వెనక్కి చూడడం వల్ల. అందుకే ఎంత వేగం వెళ్ళినా సరే ఆ వేగాన్ని కోల్పోతూ ఉంటుంది. ఆ భయంతోనే జింక వేగాన్ని తగ్గించి పులి పంజాకి చుట్టేలా చేసి పులికి ఆహారం అయిపోతుంది. నువ్వు చాలా తెలివైన దానివి, కానీ కష్టం అనగానే భయం కలిగి కృంగిపోయి ఎంతో ఆందోళన చెందుతున్నావు. కాబట్టి ఈ మూడింటిని వదిలేస్తే నీకు మంచి మార్గం దొరుకుతుందమ్మా. నీ కష్టాలన్నీ తలుచుకుని నీ భవిష్యత్తుని పాడు చేసుకోవద్దు బిడ్డా. ఎప్పుడు కూడా నువ్వు నీకు నువ్వుగా నీ భవిష్యత్తుని అంచనా వేసుకోవద్దు. నువ్వు ఎప్పుడూ నేల మీద పడిన పువ్వుల్నే అందనంత ఎత్తుకి ఎదుగేలా మారాలి తల్లి. నువ్వు పరిగెత్తే జింకవవుతావా, లేదంటే పులికి ఆహారం అవుతావా నువ్వే చెప్పు బిడ్డా. నువ్వు ఇతరులు ఏమనుకుంటారో అది అనుకోని, అలా అనుకుంటున్నారని ఒక్క వెనక్కి అంటే ఒక్క అడుగు వెనక్కి వేసుకున్నావంటే అది నీ జీవితాన్ని కోల్పోయేలా చేస్తుందమ్మా. నీకు వచ్చిన అవకాశాన్ని కూడా దూరం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా జరగవలసింది ఆగమన్నా ఆగదు. భయం అనే మాట కొంచెం కూడా నీ దగ్గరికి రానివ్వద్దు తల్లి. భయం ఎప్పుడు కూడా దూరం పెట్టు. నీ మనసు నిండా ధైర్యాన్ని నింపుకో. నీతో ఎప్పుడు కూడా నీ విలువ తెలియని వారికి దూరంగా ఉండు. నిన్ను ఇష్టపడే వారికి దగ్గరగా ఉండు. నువ్వు ఎవ్వరి గురించి కూడా బాధపడవద్దమ్మా. ఎవ్వరి గురించి కూడా అతిగా ఆలోచించొద్దు. ఎప్పుడు కూడా నీ ఇంట్లో నువ్వు ప్రశాంతంగా, ప్రశాంతమైన వాతావరణంతో చక్కగా ఆనందంగా ఉండు తల్లి.
ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకో బిడ్డా, నీ ముందు పొగుడుతూనే నీ వెనక ఎన్నో మాటలు అనేవారిని మాత్రం అస్సలు అవకాశాన్ని ఇవ్వద్దు. కాబట్టి పొగడ్తలకి లేదంటే వారు వేసేటటువంటి జిత్తులు మారి వేషాలకు కానీ నువ్వు ఏ మాత్రం కూడా పొంగిపోయి వారి ముందు అవకాశం ఇచ్చావంటే నీ లక్ష్యం వైపు పరుగులు తీయలేవు. అలాగే ఎక్కడ ఉన్నవాడివి అక్కడవే ఆగిపోతావు. కాబట్టి కష్టపడి ప్రయత్నించి మంచిగా శ్రమిస్తేనే మంచి జీవితం వస్తుందని గుర్తుంచుకో బిడ్డా. ఎప్పుడు కూడా ఒకరిపై ఆధారపడేటటువంటి జీవితం నీకు అస్సలు వద్దు. అలాంటి జీవితాన్ని నేను నీకు ఎట్టి పరిస్థితుల్లో కనిపించినా కూడా మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకో. ఆవేశంలో ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు బిడ్డ. అది నీ జీవితానికి ఒక చెడు దశగా మారిపోతుంది. కాబట్టి నీకు ఏదైనా సలహా ఇవ్వాలంటే మాత్రం ఒకటికి రెండుసార్లు ఆలోచించుకో. ఆ సలహాను నా వద్ద ఒక్కసారి చెప్పుకో. నీకు అంతకంటే మంచి అవకాశాన్ని, మంచి సలహాని నేను నీకు తప్పకుండా అందిస్తానమ్మా. అది ఏ రూపంలో అయినా కావచ్చు. ఈ లోకంలో నీకు నీ వద్ద ఏమీ లేకపోయినా సరే ఎంతమందికైనా పంచగలిగినటువంటి సంతోషం మాత్రం నీ చెంతనే ఉంటుంది తల్లి. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఎవ్వరిని బాధ పెట్టవద్దమ్మా. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. వీలైతే అందరినీ ఆనందపరచకపోయినా పర్వాలేదు కానీ నీ మాటలతో కానీ నీ చేతలతో కానీ ఎవ్వరిని కూడా బాధ పెట్టవద్దు తల్లి. ఎందుకంటే వారు బాధ పెడితే నీకున్న పాపకర్మలు ఇంకా ఇంకా పెరిగి అవి నిన్ను ఏదో ఒక రూపంలో మరింత బాధిస్తాయి బిడ్డ. నీ సాయి తండ్రి ఎందుకు ఇలా మరీ మరీ చెప్తున్నారో ఒక్కసారి ఆలోచించు, అప్పుడే నీకు అర్థమవుతుంది. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వినాలనుకున్నటువంటి శుభవార్త అయితే ఈ క్షణమే వింటావు తల్లి. నువ్వు ఆ శుభవార్తతో నీ జీవితంలో ఒక మార్పు అయితే వస్తుంది. చాలా ఆనందకరమైన మార్పు. ఎగురు గెంతేసే సమయం కూడా వచ్చింది తల్లి. నీ బాబా యొక్క ఆశీర్వాదం కూడా నీకు తప్పకుండా అందుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.